జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇంగ్లీష్ క్యాలెండర్ ఇయర్ ప్రకారం 2025వ సంవత్సరంలో మొదటి నెల అయిన జనవరి మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఈ క్యాలెండర్ ఇయర్ ఓపెనింగ్ మాసమైన జనవరి మాసంలో ఎలా ఉండబోతుంది? అసలు మొదటిగా గోచార గ్రహ గమనాలు ఏ ఏ రాశుల్లో గోచార గ్రహస్థితులు చోటు చేసుకున్నాయో అవి మనం ఒకసారి చూద్దాము. అన్నిట్లోకి వృషభ రాశిలో గురు భగవానుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. మంగళ్ కర్కాటక రాశిలో సంచారము వక్రగతిలోనే ఉన్నారు. వక్రగతిలో ఉన్న మంగళ్ 21వ తారీఖు నుంచి మిథున రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కేతు భగవానుడు కన్యా రాశిలో ఆయన సంచారం సాగిస్తున్నారు. వృశ్చిక రాశిలో 5వ తారీఖు వరకు బుధ భగవానుడు సంచారం చేస్తూ 6వ తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి వచ్చి మళ్ళీ 25వ తారీఖు, ఈ నెల 25వ తారీఖు ధనుసు రాశిలోంచి మళ్ళీ మకర రాశిలోకి ఆయన వస్తున్నారు. ఈ నెల సూర్యనారాయణమూర్తి ధనుర్మాసంలో మొదటి పక్షం వరకు సంచారం, అంటే 14వ తారీఖు వరకు కూడా ఆయన ధనుసు రాశిలో ఉంటారు. 14వ తారీఖు నుంచి ధనుసు రాశిలోంచి మకర రాశిలోకి మారుతున్నారు. అలాగే శని మహారాజు అలాగే శుక్రాచార్యుల వారు వీళ్ళిద్దరూ కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్న శుక్రాచార్యుల వారు ఈ నెల 29వ తారీఖు నుంచి కుంభరాశిలోంచి మీనరాశిలోకి ఆయన అడుగు పెడుతున్నారు. ఈ నెల మనకి గోచారంలో ఉన్న విశేషమైన గ్రహస్థితులు ఒక 3 ఉన్నాయి. ఇందులో రెండిటి గురించి నేను విడివిడిగా వీడియోలు చేశాను, మన ఛానల్లో ఉన్నాయి, అవి ఒకసారి చూడండి. మొదటి రెండు నేను చేసినవి ఏంటంటే మంగళ వక్రగతి, దీని గురించి 12 వీడియోలు ప్రతి రాశి వాళ్ళకి విడివిడిగా ఇన్ డీటెయిల్గా మొత్తం అన్ని వివరాలు మన ఛానల్లో ఉన్నాయి. అలాగే శశి శుక్ర యోగము, దీని గురించి కూడా అన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకొక విశేషాంశం ఏంటంటే ఈ రెండింటితో పాటు ఇంకొక విశేషాంశం ఏంటంటే సూర్యనారాయణమూర్తి ధనుర్మాసంలో మొదటి పక్షం సంచారము, తర్వాత రెండవ పక్షంలో ఆయన మకర రాశిలో సంచారము. అయితే ఎందుకు అంత స్పెషల్ అంటే సూర్యనారాయణమూర్తి యొక్క ప్రతి నెల కూడా ఆయన ఒక్కొక్క రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా అది చాలా ఉత్తమమైన సమయం. ఆ రోజు మనకి విశ్వంలో అత్యంత అనుకూలమైన శక్తులు ఉంటాయి. రవి సంక్రమణ రోజు అనేది చాలా మంచిది. అందులో ఆయన ఎప్పుడైనా సరే ఉత్తరాయణం, దక్షిణాయనము, ఈ రెండు సంక్రమణ, ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలము, సో సంక్రమణ ఇప్పుడు కర్కాటక రాశిలోకి ఆయన వచ్చినప్పుడు, మకర రాశిలోకి ఆయన వచ్చినప్పుడు చాలా విశేషమైన శుభ సమయం. ఎప్పుడైతే సూర్యనారాయణమూర్తి దక్షిణాయనంలో కర్కాటక రాశిలోకి వస్తారో అక్కడి నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇప్పుడు దక్షిణాయన పుణ్యకాలం అయిపోయింది, వచ్చేసింది. 15వ తారీఖు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది.
15వ తారీఖు నుంచి ప్రారంభం అవడానికి ముందుగా ఆయన ధనుసు రాశిలో సంచారం చేస్తున్నారు. ధనుసు రాశిలో ఆయన సంచారం చాలా మంచిది. ఇదేంటంటే దేవతలకి బ్రాహ్మీ ముహూర్తం ధనుసు రాశి. ధనుసు రాశిలో సూర్యనారాయణమూర్తి సంచారము. ఇక్కడి నుంచి ఇంకా ఉదయం సమయం అనమాట. ఉత్తరాయణ పుణ్యకాలం అంటే దేవతలకి పగటి సమయము. 15వ తారీఖు నుంచి సూర్యనారాయణమూర్తి మకర రాశిలోకి ఎప్పుడైతే ఆయన అడుగు పెడతారో అక్కడి నుంచి దేవతలకి పగటి సమయం ప్రారంభమవుతుంది. చాలా అత్యద్భుతమైన సమయము. ఏమవుతుందంటేనండి, ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆయన భూమికి దగ్గరగా దగ్గరగా దూరంగా ఉన్న ఆయన దగ్గర దగ్గరగా జరుగుతారు. అండ్ ఆయన ఆయన ఆయనం అంటే ప్రయాణమే కదా, ఆయన ప్రయాణం కూడా ఉత్తరం వైపు సాగుతుంది. దక్షిణాయన పుణ్యకాలంలో ఏమవుతుందంటే ఆయన భూమికి దూరం దూరంగా దూరంగా వెళ్తాడు. ఆయన ప్రయాణం కూడా దక్షిణం వైపు సాగుతుంది. అందువల్ల దక్షిణాయనంలో చలి ఎక్కువగా ఉంటుంది. కారణం ఏంటంటే సూర్యనారాయణమూర్తి భూమి నుంచి కొంచెం కొంచెం దూరంగా వెళ్తూ ఉంటారు కాబట్టి ఉష్ణోగ్రతలు తగ్గుతాయి, భూమికి తగ్గుతుంది కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆయన దగ్గరికి దేవుడి దగ్గరికి వస్తారు, భూమి దగ్గరికి వస్తారు, భూమాత దగ్గరికి వస్తారు. కాబట్టి మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎండలు అవి కొంచెం ఎక్కువగా మన ఉత్తరాయణ పుణ్యకాలంలో చూడటానికి కారణం అది. అయితే సూర్యనారాయణమూర్తి ఉత్తరాయణ పుణ్యకాలం అంటే చాలా మంచిది, దేవతలకి పగటి శుభ సమయం అని చెప్పి మనం తెలుసుకోవాలి. అసలు ఈ మాసము ద్వాదశ రాశుల వాళ్ళకి ఇదొక విశేషాంశము. ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసం ఎలాంటి ఫలితాన్ని గోచార గ్రహ దేవతలు కలగజేస్తున్నారో అవన్నీ కూడా మనం ఒక్కొక్క రాశి వాళ్ళకి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. సింహరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ మాసంలో గోచార గ్రహస్థితులు కలగజేసే ఫలితాలు. మీ రాశ్యాధిపతి అయిన సూర్యనారాయణమూర్తి మీకు పంచమ షష్ఠ స్థానాల్లో సంచారం చేస్తున్నారు. పంచమ షష్ఠ స్థానాల్లో ఆయన సంచారం చేయడము చాలా మంచిది. ఏ ఏ విషయాల్లో అంటే ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. మీకు 15వ తారీఖు తర్వాత నుంచి ఇంట్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో దైవిక శక్తులు ఉన్నట్లు మీకు అనిపిస్తుంది. అంటే అంత పాజిటివ్గా, అంత ఎనర్జెటిక్గా మీకు ఇంట్లో పరిస్థితులు అన్నీ కూడా ఉంటాయి. అన్ని రకాలుగా అంటే ఇంట్లోని వాళ్ళందరిది ఒకటే మాటగా ఐకమత్యం ఎక్కువగా ఉంటుంది. మీ ఇంట్లో, మీ రిలేషన్స్లో అందరితోటి కూడా చాలా మంచి రాపో మెయింటైన్ చేసే శుభ సమయము ఈ సమయము. అలాగే సూర్యనారాయణమూర్తి మీకు పంచమ స్థానంలో సంచారం చేస్తూ, మొదటి పక్షంలో సంచారం చేస్తూ, మీ రాశ్యాధిపతి కూడా ఆయన మొదటి పక్షంలో పంచమ స్థానంలో సంచారం చేస్తూ మీకు అంటే చాలా విషయాల్లో డీప్ ఇన్సైట్ ఇస్తున్నాడు. ఏ ఏ విషయాలు అంటే మీరు డే టు డే లైఫ్లో ఏ విషయాల్లో అయితే మీరు కాన్సన్ట్రేటెడ్గా ఉన్నారు, ఏ విషయాల్లో అయితే మీరు ఫోకస్డ్గా ఉన్నారు, ఆ విషయాల్లో మీకు డీప్ ఇన్సైట్ ఇస్తూ ఉన్నారు. సో మీ రీసెర్చ్ మోడ్ చాలా బాగా ఉంది. ప్రతి విషయాన్ని కూడా కూలంకుషంగా పరిశీలించడానికి ఇష్టపడతారు. ప్రతి విషయంలో కూడా మీరు చాలా డీప్గా డ్రైవ్ చేస్తారు. ఇదేంటంటే రీసెర్చ్కి చాలా మంచి శుభ సమయము ఈ మాసంలో. రీసెర్చ్కి ఇంక్లైన్ అవ్వడానికి, అంటే మీరు ఒకవేళ ఉద్యోగస్తులు అనుకోండి, మీకు ఉద్యోగంలో ఏం చేస్తే ఇంకా అప్గ్రేడేషన్ వస్తుంది, వాటికి సంబంధించిన సబ్జెక్ట్స్ని చాలా డీప్గా డ్రైవ్ చేయడానికి, అలాగే మీరు వ్యాపారస్తులైతే ఏం చేస్తే ఇంకా వ్యాపారం బాగా పెరుగుతుంది, లేదా ఆధ్యాత్మికంగా పురోభివృద్ధి కావాలనుకునే వాళ్ళకి దైవానుకూలత అలాగే ప్రకృతి అనుకూలత చాలా బాగా ఉంది. సో డీప్ ఇంక్లైన్మెంట్ ఉంటుంది. మీరు ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో డీప్ ఇంక్లైన్మెంట్ని మీకు ఇప్పుడు గోచారంలో ఉన్న గ్రహ దేవతలు కలుగజేస్తూ ఉన్నారు అది. అండ్ ఇంకొకటి ఏంటంటే వ్యాపారస్తులకి ఇంకా చాలా బాగా ఉంది. ఎందుకంటే మీకు సప్తమ స్థానంలో శశి శుక్రయోగం చోటు చేసుకుంటూ ఉంది కాబట్టి వ్యాపారస్తులకి చాలా చక్కటి శుభ సమయము. అయితే ఒకటేంటంటే ఇక్కడ మీరు వ్యాపారస్తులు అయితే కనుక కొత్తగా ఈ మాసం మటుకు ఎలాంటి వ్యాపారంలో ఎక్స్టెన్షన్స్ చేయకండి. చేయకుండా ఉన్న వ్యాపారాన్ని అలా సాగిస్తే బాగుంటుంది. కొత్తగా ఏమన్నా ఎక్స్టెన్షన్స్ చేస్తే కనుక అవి కొంచెం టెస్టింగ్ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ మాసము వెహికల్ కొనుక్కోవడానికి అనుకూలంగా లేదు. వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈ ఈ ఈ మాసం వరకు ఆగి కొనుక్కోవడం ఉత్తమము. పూర్తిగా అనుకూలంగా లేదు వెహికల్ కొనుక్కోవడానికి. ఒకవేళ మీరు కొనుక్కున్న దాన్ని మీరు వాడలేరు, ప్రాపర్గా వాడలేరు అంటే ఇబ్బంది ఏముండదు. అసలు ఆ బండి తీయరు, ఎందుకు తీయరో మీకు కూడా అర్థం కాదు. అంటే కొనుక్కున్నది వాడుకోవడానికే కదా అని అనుకుంటారు. బట్ ఏవో పెక్యులర్ కండిషన్స్ వల్ల బండికి బాగా రెస్ట్ ఇచ్చేస్తారండి. ఇంట్లో పెట్టేసేసి దాన్ని ఉత్తగా అలాగా కొని డబ్బులు పోసుకొని ఇంట్లో చక్కగా అలా రెస్ట్ ఇచ్చేస్తారు. అలాంటి పరిస్థితులు వస్తాయి. అందువల్ల ఈ మాసం వరకు మీరు ఏవైనా 2 వీలర్ కావచ్చు, 4 వీలరు, ఈ రెండిట్లో ఏది తీసుకోవాలన్నా ఈ మాసం వరకు పోస్ట్పోన్ చేయాలి. అలాగే మీరు ఇంకొక విషయం ఏంటంటే మీ క్లోతింగ్స్ విషయంలో కూడా, క్లోతింగ్స్ మీకు బట్టలు ఎక్కువగా మాసిపోయే ఛాన్సెస్ ఉంది ఈ మాసంలో. అంటే మీకు మంచి బట్టలు అంటే ఇప్పుడు ఉతికేప్పుడు రంగులు అంటుకోవడం ఇలాంటివి ఉంటాయి చూసారా, ఇలా మీకు బాగా ఇష్టమైన బట్టలకి రంగు అంటుకోవడం కానీ ఇలాంటిది ఏదైనా జరిగి మీ మూడ్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. సో బట్టల విషయంలో కూడా ఈ మాసం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బాగా మురికి పట్టడం, అనుకోకుండా ఏమైనా మరకలు అంటుకోవడము, అది కూడా మీకు ఇష్టమైన డ్రెస్ అవ్వడం, ఇలాంటి వాటికి దేనికైనా ఛాన్సెస్ ఉంది ఈ మాసంలో. ఇదొకటి మీరు కొంచెం కనిపెట్టుకొని ఉండాలి. ఎందుకంటే ఇలాంటివి ఎందుకు జరుగుతాయంటే ఈ మాసంలో మీకు శుక్రబలాన్ని అంటే మీ జన్మజాతకంలో కనుక శుక్రబలం బాగా ఉంటే అప్పుడు ఇది చాలా స్లైట్గా అంటే చిన్న ఇంకు మరకత పోతుంది. అక్కడ ఏంటంటే మీకు శుక్రుడు ఇంకా బలోపేతం కాబోతుంటాడు కాబట్టి ఇలాంటివి జరుగుతున్నాయి. మీ జన్మజాతకంలో శుక్రబలం లేకపోతే బట్టలకి కొంచెం ఎక్కువ డ్యామేజే ఉంటుంది. ఇంకా మళ్ళీ మీరు అది ఈ అంటే ఏదైతే డ్యామేజ్ జరుగుతుందో దాన్ని మళ్ళీ మీరు రీయూజ్ చేసుకునే అవకాశం కొంచెం తక్కువగా ఉంటుంది. అందువల్ల కొంచెం ఇది అంటే శుక్రబలం పెరగడానికి ఇలాంటివి ఈ మాసంలో కొంత చోటు చేసుకుంటాయి గోచార గ్రహస్థితుల రీత్యా. ఇవి ఈ మాసంలో సింహరాశిలో పుట్టిన వాళ్ళకి అలాగే సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి గోచార గ్రహస్థితుల ఫలితాలు. పరిహారము ఈ మాసంలో ద్వాదశ రాశిలో వాళ్ళు కూడా చేసుకోవాల్సిన పరిహారము సూర్యనారాయణమూర్తికి సంబంధించినది. ఎందుకంటే ఆయన ధనుసు రాశిలో సంచారం చేస్తే ఇంకా మకర రాశిలోకి ఆయన వచ్చినప్పుడు చాలా మంచిది. ఈ మకర రాశిలోకి ఆయన అడుగు పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే సంక్రమణ రోజుల్లో కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. మనకి సత్యనారాయణ స్వామి వ్రతకల్పంలోనే ఉంటుంది కదా, పౌర్ణమి రోజు కానీ, ఏకాదశుల్లో కానీ, లేదా రవి సంక్రమణ దినాల్లో కానీ ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలు ఉంటాయని మనకి వ్రతకల్పంలోనే ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనము 15వ తారీఖు నుంచి జనవరి 15వ తారీఖు నుంచి అడుగు పెట్టబోతున్నాం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశించేప్పుడు ఆ రోజు పర్టికులర్గా ఎవరైతే కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ మటుకే వాళ్ళు ఒక బ్రహ్మగారిని పిలిచి మీ మటుకే మీరు చేసుకోండి, ఎంత శక్తి ఉంటే అంతలో చేసుకోండి, లేదా గుడిలో సామూహికంగా జరిగిన చోటైనా మీరు చేసుకోవచ్చు. ఈ రెండిటికి శక్తి లేదు. ఒక్కొక్కసారి డబ్బు కావాలి, అలాగే ఓపిక కావాలి, అంటే ఆరోగ్యం సహకరించాలి. మూడవది ఏంటంటే పరిస్థితులు అనుకూలించాలి. సో డబ్బుకి ఆరోగ్యానికైతే మనం ఏం చేయలేం. పరిస్థితులు ఒక్కొక్కసారి డబ్బు ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, పరిస్థితులు అనుకూలించవు. ఏ కారణాల రీత్యా ఇంట్లో ఎవరైనా గతించిన రోజుల్లో ఉంటే అప్పుడు చేసుకోవడానికి అవకాశం ఉండదు, అదొకటి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు ఏమన్నా పీరియడ్లో ఉంటే అప్పుడు కూడా చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో పరిస్థితులు అనుకో, లేదా బిజీ షెడ్యూల్లో ఉంటారు, ఏదన్నా బయట ఊరికి అదే రోజు వెళ్ళాల్సి వస్తారు, అప్పుడు కూడా మీకు డబ్బు శక్తి ఉన్నా చేసుకోలేకపోవచ్చు. సో అసలు ఏ కండిషన్లో అయినా సరే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోలేకపోతే కనుక, చేసుకుంటే చాలా మంచిదండి. చేసుకోలేకపోతే సూర్యనారాయణమూర్తి నడకని మీరు గమనించండి. ఉత్తరం వైపు ఆయన ప్రయాణిస్తున్నాడంటే ఈ 6 నెలలు ఆయన నడకని మనం పట్టుకుంటే చాలండి. ఇంకా మకర రాశిలో ఆయన ప్రవేశించినప్పుడు ఆ 15వ తారీఖు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా, లేదంటే ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ నామాన్ని ఆ రోజు జపించిన, రోజంతా జపించిన, వ్రతం చేసుకోలేకపోయినా మనము తత్తుల్యమైన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం.
నమో భగవతే సత్యదేవాయ, నమో భగవతే సత్యదేవాయ, నమో భగవతే సత్యదేవాయ. సూర్యనారాయణమూర్తి ఉత్తరం దిశ వైపు ప్రయాణించే శుభ సమయము, దేవతలకి పగటి శుభ సమయము. ఈ సంక్రమణ రోజుల్లో కనుక ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో ఇంక ఈ ఆయన మాయనమంతా మన జీవితంలో టార్చ్ పెడతాడు, మనల్ని ఒక లైమ్ లైట్లోకి తీసుకెళ్తారు. ఇది ఈ మాసానికి సంబంధించిన రెమెడీ అనమాటకు అనుకోకండి. ఇది 6 నెలల వరకు మనకి పనికొచ్చే శుభత్వాన్ని ఇచ్చే రెమెడీ. 15 మనం దక్షిణాయనప్పుడు కూడా దక్షిణాయనం సంక్రమణం అయినప్పుడు చేసుకోవడం, ఉత్తరాయణ సంక్రమణం చేసుకుంటే కనుక మనకు అసలు సంవత్సరం అంతా కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వ్రతం చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు మనం తెలుసుకున్నట్లు ఇది చేస్తే, ఇంకా సూర్యనారాయణ మూర్తిని పట్టుకొని ఆయన అడుగుజాడల్లో మనం నడిస్తే కనుక, ఆయన ఎటు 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 వెళ్తూ ఉంటే మనకు అక్కడ అంతా కూడా వెలుగులు ఉంటాయి అన్నమాట. సో మన జీవితంలో ఆయన వెలుగుల్ని ప్రసరించే శుభ సమయంలో మనం ఉన్నాం కాబట్టి దాన్ని పరిపూర్తిగా మనమందరం కూడా అందుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇలా సూర్యనారాయణమూర్తిని మనం ఆయన గమనాన్ని పట్టుకొని తద్వారా దేవతల యొక్క కృపను మనం పొందడానికి ఇది అనువైన శుభ సమయం. ఈ విధంగా సూర్యనారాయణమూర్తి మన జీవితంలో సౌభాగ్యాన్ని తెచ్చిపెట్టాలని చెప్పి, సూర్యనారాయణమూర్తి మన జీవితంలో సర్వసంపదని తెచ్చిపెట్టాలని, సూర్యనారాయణమూర్తి మనందరికీ కూడా ఆరోగ్యం అనే మహాభాగ్యాన్ని ఇవ్వాలని చెప్పి, అలాగే సూర్యనారాయణమూర్తి మనందరికీ జ్ఞాన సంపదని ప్రసాదించాలని చెప్పి మనందరి తరఫున నేను కూడా సూర్యనారాయణమూర్తిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.